IPL 2025లో భాగంగా కోల్కతా నైట్ రైడర్స్, రాజస్థాన్ రాయల్స్ జట్ల మధ్య ఉత్కంఠభరితమైన మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో కేవలం ఒక్క పరుగు తేడాతో కేకేఆర్ విజయం సాధించింది. 207 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో రాజస్థాన్ 71 పరుగులకే 5 వికెట్లు కోల్పోయింది. కానీ లక్ష్య ఛేదనలో రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్ రియాన్ పరాగ్ విధ్వంసం సృష్టించాడు. కేకేఆర్తో మ్యాచ్లో రియాన్ పరాగ్ చరిత్ర సృష్టించాడు. ఐపీఎల్లో వరుసగా 6 సిక్స్లు కొట్టిన ఆటగాడిగా పరాగ్ నిలిచాడు. రియాన్ పరాగ్ మోయిన్ అలీ వేసిన 13వ ఓవర్లో వరుసగా 5 బంతుల్లో 5 సిక్సర్లు కొట్టాడు. మోయిన్ అలీ వేసిన 13వ ఓవర్ మొదటి బంతికి షిమ్రాన్ హెట్మేర్ సింగిల్ తీగా అనంతరం రియాన్ పరాగ్ 5 బంతులను బౌండరీ దాటించేశాడు. మోయిన్ అలీ ఒక వైడ్ కూడా వేశాడు. ఇలా మోయిన్ అలీ వేసిన 13వ ఓవర్లో మొత్తం 32 పరుగులు వచ్చాయి. అనంతరం వరుణ్ చక్రవర్తి వేసిన 14వ ఓవర్లో తాను ఫేస్ చేసిన బంతిని సిక్సర్గా మలిచాడు. ఇలా 6 బంతుల్లో 6 సిక్సర్లు బాదిన ఆటగాడిగా రియాన్ పరాగ్ నిలిచాడు. ఐపీఎల్ చరిత్రలో ఒక బ్యాట్స్మెన్ వరుసగా 6 సిక్స్లు కొట్టడం ఇదే తొలిసారి. అయితే ఈ మ్యాచ్ ద్వారా 2 ఏళ్ల క్రితం తాను చెప్పిన ఒక పనిని పూర్తి చేశాడు రియాన్ పరాగ్. 2023 సీజన్కు ముందు రియాన్ పరాగ్ ఒక ట్వీట్ చేశాడు. ఈ ఏడాది ఐపీఎల్లో ఏదో ఒక సమయంలో ఒకే ఓవర్లో 4 సిక్సర్లు కొడతానని నా మనసు చెబుతుంది అంటూ ట్వీట్ చేశాడు. అప్పుడు రియాన్ పరాగ్ ట్వీట్ చూసిన వారందరూ అతన్ని ట్రోల్ చేశారు. ఆట తక్కువ, బిల్డప్ ఎక్కువ అంటూ ట్రోల్ చేశారు. అయితే 2 ఏళ్ల తర్వాత అంటే ఐపీఎల్ 2025లో రియాన్ పరాగ్ ఒకే ఓవర్లో 4 కాదు 5 సిక్సర్లు బాదాడు. మోయిన్ అలీ ఓవర్లో వరుసగా చివరి 5 బంతులను సిక్సర్లు బాదాడు. ఆ తర్వాతి ఓవర్లో తాను ఎదుర్కొన్న తొలి బంతిని సిక్సర్ కొట్టాడు. అంటే వరుసగా 6 బంతుల్లో 6 సిక్సర్లు బాదాడు. దీంతో పరాగ్ ఫ్లవర్ కాదు ఫైర్ అంటూ చాటి చెప్పడానికి ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు.